సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. నేడు శుభ మంగళవారము, శ్రీరామచంద్రమూర్తి ప్రీతైన రోజు. జై శ్రీరామ్ జై హనుమాన్ అంటూ గ్రూప్లోకి వస్తున్నాం. ప్రతి నిత్యము కూడా మనం ప్రతి మంగళవారం వెంకటరామేశ్వర పంపించేటువంటి శివస్తోత్రములు పాడుతున్న వారు బివి రమణమ్మ, అనకాపల్లి. హరహర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ. చంద్రశేఖర చంద్రశేఖర రక్షమాం పాహి మాం. చంద్రశేఖర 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 పాహి మాం. చంద్రశేఖర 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 రక్షమాం. వారిజాక్షులు పూజ చేయుగా వచ్చి పాడిరి గీతముల్, కోరినంతన చెంత చేరియు కోర్కెలన్నీయు తీర్చియున్. వీరినంతనే మీరినంతనే భక్తి భావము మీర చేయుచు మోదమున్, మేర మీరిన సంతసంబున మేలు చేయుదు ఈశ్వర. చంద్రశేఖర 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 పాహి మాం. చంద్రశేఖర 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 రక్ష మాం. వేడుకెంతయు వేడుకయ్యను విశ్వమూర్తిని చూడగన్, నేడ వీవని తోడు వీవని నిన్ను చేరిరి శంకరా. చూడ చక్కని వాడ వీవును చోద్యమయ్యను రూపమున్, గాఢభక్తిని నిన్ను చూసిరి కన్నులారగ ఈశ్వరా. చంద్రశేఖర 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 పాహి మాం. చంద్రశేఖర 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 రక్ష మాం. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ధన్యవాదాలండి.